తెలంగాణలో స్త్రీ సంక్షేమానికి మరి మరిన్ని పథకాలు. జిల్లా కేంద్రాల్లో మహిళలకు పెట్రోల్ బంకులు, వనిత ఘనత చాటేలా మూడు రోజుల ఉత్సవాలు. సో ముఖ్యంగా తెలంగాణలో మహిళా సంక్షేమానికి మరిన్ని పథకాలను ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని రాష్ట్రంలో వనిత ఘనత చాటేలా మూడు రోజుల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మార్చి ఎనిమిదిన సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో మహిళా సభ ఏర్పాటు అయితే చేయబోతున్నారు. జిల్లా కేంద్రాల్లో మహిళలకు పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలను ఇప్పించేందుకు వీలుగా చమురు సంస్థలతో సమాలోచనలు చేస్తుంది. పట్టణ గ్రామీణ స్వయం సహాయక బృందాలను ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తుంది. స్త్రీ సంక్షేమ సంక్షేమ పథకాలపై చర్చించడంతో పాటు మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు అయితే సిద్ధమవుతూ ఉన్నారన్నమాట. అయితే రాయితీ చెక్కులు, స్టాళ్లు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం anganwadi టీచర్లు, సహాయకులు పదవి విరమణ ప్రయోజనాలు పెంచనుంది.
రమ్మని ఇంటికాడ బయటకు చాక్లెట్లు లడ్డూలు ఇస్తుంది.
anganwadi టీచర్లకు రెండు లక్షల, సహాయకులకు లక్ష చొప్పున అయితే ఇవ్వనుంది. స్వయం సహాయక బృందాలకు వడ్డీ రాయితీ చెక్కులు, anganwadi సిబ్బంది, మహిళా సంఘాల సభ్యులకు చీరలు అయితే అందజేయబోతున్నారు.
లడ్డు ఎప్పుడంటే లడ్డు ఎప్పుడంటే తెచ్చుకో.
మార్చి ఆరు, ఏడు రెండు రోజుల పాటు సరస్ ఉత్సవాలు అయితే నిర్వహిస్తారన్నమాట.
లేదా వాళ్ళ ఇంటికాడ ఆడుకో కాసేపు.
తెలంగాణలోని ప్రధాన రైల్వే స్టేషన్లో స్వయం సహాయక సంఘాల స్టాళ్ళు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో ఈ విధంగా anganwadi టీచర్లకు, అదేవిధంగా మహిళలకు అందరికీ కూడా ఈ కొత్త పథకాలు అయితే ఉపయోగపడుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాలేదు.